నమస్తే అండి, My Farming My Passion daily market updates కు స్వాగతం. వీడియో చూసిన వెంటనే ఒక్క లైక్ చేయండి.
ఉలువలు కర్ణాటకలోని మైసూరు, దావనగెరే, చిత్రదుర్గ్ మరియు ఆంధ్రప్రదేశ్లోని కడప జిల్లాలోని అన్ని మార్కెట్లలో కలిసి ఇరవై ఏడు వాహనాల ఉలువలు రాబడిపై మూడు వేల నుండి మూడు వేల నాలుగు వందలు లోకల్ లూజ్ మరియు మైసూరు కోసం లారీ బిల్టీ మూడు వేల ఆరు వందల రూపాయలు ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. బొబ్బర్లు ఆంధ్రప్రదేశ్లోని కడప, రాయచోటి, పొదిలి ప్రాంతాలలో కలిసి గత వారం పదిహేను వాహనాల బొబ్బర్లు రాబడిపై నాణ్యమైన సరుకు ఆరు వేల మూడు వందల నుండి ఆరు వేల నాలుగు వందలు, తెలుపు రకం ఆరు వేల రెండు వందలు, ఎరుపు రకం ఆరు వేల రూపాయలు మరియు కర్ణాటకలోని దావనగరే, హగరిబొమ్మనహళ్ళి, బళ్ళారి, చిత్రదుర్గ్ ప్రాంతాల స్థానిక మార్కెట్లలో ఐదు వేల ఎనిమిది వందల నుండి ఆరు వేల నాలుగు వందలు, నాణ్యమైన సరుకు ఆరు వేల ఎనిమిది వందల నుండి ఏడు వేల ఐదు వందల రూపాయలు ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది.